ఐదు కానీ ఆరు కానీ పచ్చిగా ఆరు వేసుకో
ఐదు. మూడు బుడ్లు కావాలి ఇది మరి.
ఉన్నాయి, ఏమంటే ఇస్తాను.
తీసుకున్నాను.
ఏదైనా కానీ
ఆడ నుంచి
అసలు వీడియోలో పడుతుంది నుంచారా.
ఆడ
చిన్నగా తీయ మీద పడిద్ది.
ఒక ట్యాంక్
పట్టాలు కలుపుకోలేక ఎక్కడ పోద్ది అంటావా? ఆగు.
ఐ ఐదు ట్యాంకులు కలిపి నువ్వు కొట్టు కొట్టబోయి ఐదు ట్యాంకులు కలిపి ఆడ చెట్టు కింద పెట్టుకుంటే
అట్ట పోసి కొలత లేకుండా
అది రెండు గంటలు రెండు గంటలు అవుతుందిలే.
రెండు గంటలు అయిద్దా?
కొలత వేసుకోవాలబ్బా.
ఇప్పుడు ఎందుకు ఆ నీళ్లు దానికి పోయి అర్థమైపోయింది.
ఒకటి
ఒకటి రెండు నాలుగు
నాలుగు గంటలు, రెండు గంటలు పోసి అయిపోద్దా బాబా?
ఎన్ని ట్యాంకులు పడుతుంది మొత్తం? ఈ రెండున్నర
పద్దెనిమిది మూడు ఆరు.
మూడు ఆరు ఆరు.
ఆరు.
మన తెలుగు రైతులకు నమస్కారం. ఇప్పుడు మనం క్రోసూరు మండలం ప్రా పారుపల్లి అనే గ్రామంలో చార్లెస్ బాబాయ్ గారి పొలంలో ఉన్నాము. ఈ బాబాయ్ గారు మనకి ఇది ఫ్రాంటియర్ ప్లస్ ఫ్రీడమ్ మరియు ఫైటరు, ఈ మూడు రకాల్లో ఇది ఫైటరు, ఫ్రీడము ఇంకో పొలంలో వేస్తారు, దాన్ని కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే కొద్దిగా నల్లి పచ్చదోమ అవి కనిపిస్తూ ఉన్నాయి, గ్రోత్ కూడా లోపించింది. కొద్దిగా లేటుగా వేయమని చెప్పాను, ఎందుకంటే తొందరగా పెట్టకరావు. కానీ ఇటు వర్షం ఒక వారం రోజుల నుంచి లేదు ఇక్కడ, కొద్ది లేటుగా వేశారు. ఈ పొలం వాటికి ఇది ఇత్తనం అయితే కొంచెం లేటుగా వేశారు, మిగతాది ముందుగానే వేశారు. అక్కడ కూడా వెళ్దాము. ఇది ఈ సమస్య వచ్చింది ఇప్పుడు, ఆకు అలా అవుతుంది, అంటే అది బూజు అన్ని చోట్ల లేదు. కానీ త్రిప్స్ అఫిడ్స్ ఉండటం వలన తామర పురుగు కూడా కొంచెం నల్లి కూడా ఉంది. ఈ అన్నిటికీ క్లియరెన్స్ పోవడం కోసం చెప్పే కదండి, మనకి డిసైడ్ అనే మందు మిరపలో ఆల్రెడీ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. నంద్యాలలో దస్తగిరి గారు మరియు నరేష్ గారు కొట్టడం జరిగింది. మిరపకి టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్కి అలాగే జెర్సీ యాభై కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు కాటన్కి కూడా ఇందులో ఈ సమస్య ఉంది కాబట్టి దీనికి కూడా ఈ రెండున్నర ఎకరాలకు మొత్తం మూడు బుడ్లు అయితే అవసరం. ప్రజెంట్ గాలి వాటంగా ఉందని ఒక బుడ్డే ప్రజెంట్.
మనం ఏది ఇచ్చినా ఫ్రీడమ్ అయినా ఫ్రాంటియర్ అయినా ఫైటర్ అయినా ఈ మూడింటికి సైడ్ కొమ్మలు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ, గోడ కూడా బాగా వస్తుంది ఫ్లవరింగ్. ఇప్పుడు మనం చూడొచ్చు. ప్రాబ్లం ఏ పెద్దగా రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు. కానీ ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇటువంటి వాటికి తక్కువ లేని మనకి కేవలం సిక్స్ ఫిఫ్టీ తోటే ఒక బెస్ట్ రిజల్ట్ ఇవ్వగలిగినటువంటి మందు డిసైడ్. ఇది ప్రాబ్లం. ఈ ప్రాబ్లం ఉన్నా సరే కానీ కొత్తగా వచ్చే ఎగురికి ఎటువంటి సమస్య లేదు ప్రాబ్లం. కానీ కొత్తగా వచ్చేటువంటి ఎగురికి ఎటువంటి సమస్య లేదు. కానీ ఎందుకైనా మంచిది కొడితే ఇంకొంచెం ఒక ఇరవై రోజుల పాటు చేలు మందు కొట్టకుండా ఉండే విధంగా ఉంటుందని. ఇదిగో ఈ కొమ్మకు ఈ ఆకుకుంది. అది పరిస్థితి అండి. మిరపకైనా పత్తికైనా డిసైడ్ బెస్ట్ రిజల్ట్ ఇవ్వటంలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, నల్లిని కూడా పోగొడుతుంది. తర్వాత ఫ్రీడమ్ కూడా చూద్దాం కలిపినంత వరకు.